మీ అందరికీ నేను ఈ గుడి చూపిస్తానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను పెరిగిన ఊరు దగ్గరలోనే ఇంత మంచి గుడి ఉందన్న విషయం నాకు తెలియదు. సూర్యదేవాలయం అంటే నేను ఏమైనా కోనార్కు ఒరిస్సా వెళ్ళాలి అని మాత్రమే నాకు తెలిసి ఉంటుంది. నేను చదువుకుంది కూడా అట్లే, నేను బుక్స్లలో అక్కడిక్కడ చదువుకుంది కూడా పలానా సూర్యదేవాలయం అంటే పలానా ఒరిస్సా దగ్గర ఇట్లా ఉన్నదని చెప్పి అనేది మాత్రమే తెలుసు నాకు. ఇక్కడ మాకు దగ్గరలో ఆకారం గ్రామంలోనే ఇక్కడ ఉందని చెప్పిన సంగతి నాకైతే తెలియదు. కొంతమంది చెప్పడం వల్ల తెలుసుకొని నేను ఇక్కడికి వచ్చిన. కానీ ఈ గుడిని చూసినాక నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇంత మంచి దేవాలయం ఇది ఇంకా ఇట్లా ఊరుకు దూరంగా, భవిష్యత్తు పిల్లలకు కూడా ఈ విషయాలు తెలవాలి, వాళ్ళకు నేర్పియాలి, మన దగ్గర కూడా ఇట్లా ఉంది అని చెప్పని వాళ్ళకు చూపియాలి. ఇది చూపిస్తానికి నేను చాలా కష్టపడి లోపలికి వెళ్ళిన. నాకు విషయం తెలిసింది ఏంటంటే, ఒక పాము ఇక్కడ తిరుగుతుంది, చాలా పెద్ద పాము ఒకప్పుడు తిరిగిందని చెప్పానంటే, ఇప్పుడు కూడా పాములు ఉండొచ్చు, ఏదైనా జరగవచ్చు, చెప్పలేము. కానీ ధైర్యం చేసి అయితే లోపలికి వెళ్ళిన, ధైర్యం చేసి లోపలికి వెళ్ళిన ఆ గబ్బిలాలు అవన్నీ ఉన్నాయి. ఒకవేళ లోపలికి పోయినాక పుసుకున్న ఏ నక్కలో ఏదన్నా ఉంటే తోడేలో ఏమైనా ఉండొచ్చు, ఎందుకంటే అది గుట్టల మధ్యలో ఉన్నది ఇది. మొత్తానికైతే ఎట్లా అట్లా ఆడలేదని అడిగి బాట దోలాడినాం. చక్కగా ఆ బాటకు పోత పోతా ఎక్కడైతే దాదాపుగా 1 కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్ దూరం ఉంటుంది. అక్కడికి పోయేసరికి ఒక్క పిల్ల కూడా కనపడతలేరు. లాస్ట్కి మాత్రం ఈ అన్న దొరికిండు దేవుని లెక్క. మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు, ఎక్కడ పోవాలి ఎట్లా పోవాలనే ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు. మా ఎమ్మటి ఇంకా మాకు దారి చూపించి గుడి దగ్గరికి ఆయన కూడా స్వయంగా ఆయనే వచ్చి చూపించిండు మాకు మంచిగా. ఇక మొత్తానికైతే గుడి దగ్గరికి వెళ్ళినాం. పోయేసరికి మొత్తం చుట్టూ ఫెన్సింగ్ ఉన్నది. ఈ ఫెన్సింగ్ ఈ మధ్య కాలంలోనే వేసిరంట ఫెన్సింగ్. ఒకప్పుడు మరి ఎట్లా ఉండదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ప్రజెంట్ ఫెన్సింగ్ వేసిర్రు. ఇక లోపల చుట్టూ తిరిగి ముక్కాడుందిరా అని చెప్పంటే ఏలు పెట్టి తలకాయ చుట్టూ తిప్పినట్టే ఉంది. మేము లోపలికైతే పోతానికి కష్ట కష్టాలు పడుకుంటా ఆ చెట్ల భయం అవుతుంది, ఆడ ఏ పురుగు పూసి ఉంటాయా అని చెప్పి అనుకుంటా. అట్లయితే లోపలికైతే పోయినాం. ఇక పోగానే మాత్రం నాకు మస్తు బాధ అనిపించింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ గుడికి చాలా ప్రాముఖ్యత ఉందంట ఒకప్పుడు. ఇప్పుడు మాత్రం మొత్తం శిథిలావస్థలకు అయిపోయింది. అసలు దాన్ని పట్టించుకునే నాదుడే లేకుండా అయిపోయిండు. మొత్తం చూస్తే అసలు ఎట్లా ఉందంటే ఆ చెట్లు, పాములు, పుట్టలు, ఏందేందో ఆ బండలు మొత్తం పలగొట్టేసి తెలుసా. ఆకారంలో ఉన్న సూర్యదేవాలయం ఇదే. ఈ గుడి దగ్గరకు వచ్చినాము. ఇది స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఇగో ఇట్లా ఉంటుంది. ఇది ఎంట్రన్స్. ఇది చుట్టూ పారిగోడ లెక్క పెద్ద పెద్ద బండరాళ్ళు పెట్టి చుట్టూ పారిగోడ కట్టిర్రు. ఈ లోపలికి ఎంట్రన్స్ చేయాలి కానీ బండ అడ్డం పెట్టిర్రు. లోపలికి ఇప్పుడు పోరాకుండా దాటేసి పోవచ్చు. ఇటు పక్కకు కూడా సో ఇక్కడ కూడా ఉంది గోడ. ఇటు ఇదంతా ఇరుకు చెట్టు. ఒకప్పుడు అంట ఇక్కడ పెద్ద మర్రి చెట్టు ఉండేదంట. ఒక పెద్ద పాము కూడా ఉండేదంట. దాని మీద వెంట్రుకలు ఉన్న పాము ఉండేదంట. ఈ ఊరు గ్రామస్తులు ఒక అన్న ఏమంటుండంటే, మా నాన్న చిన్నగా ఉన్నప్పుడు ఈ గుడి దగ్గర కూర్చున్నప్పుడు పక్క పొంటే ఎంత పెద్ద ఇంతలా ఉండే పాము అంట, అది పక్క పొంటే పోయేదంట. చెప్తుంటేనే ఒళ్ళు జలజరిచిపోయింది నాకు. ఇప్పుడు కూడా ఏమైనా అని భయపడుకుంటున్నా లోపలికైతే పోతున్నాం మేము. ఒకసారి మీరు కూడా లోపలికి వచ్చినాక చూడండి.
ఇటు దగ్గర రా, లోపలికి. నాకు కొంతమంది తెలిసిన వాళ్ళు చెప్తే వచ్చినా నేను ఈరోజు. ఇక్కడికి వచ్చినాక చూస్తే ఇది చాలా శిథిలావస్థలో ఉన్నది ఇప్పుడు ప్రజెంట్. చుట్టూ చెట్లు ఉన్నాయి, మొత్తం ఫినిషింగ్ చేసిరు కానీ దీనికి వస్తానికి కరెక్ట్ బాట కూడా లేదు సరిగా. ఊర్లో పెద్ద మనుషులు కూడా కొంతమంది దీన్ని పట్టించుకుంటలేరు అని చెప్పని కొంతమంది చెప్తున్నారు. ఫైనల్గా అయితే ఈ గుడి దగ్గరకు వచ్చినా నేను. ఇది చూడండి ఎట్లా ఉన్నదో, చాలా పాత అయిపోయింది, గబ్బిలాలు అన్నీ ఉన్నాయి ఇంట్లో. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. లోపల ఏదేదో సౌండ్స్ వస్తున్నాయి, ఏమున్నాయో తెలియదు మాకు కూడా. మేమైతే వచ్చి దీన్ని మీ అందరికి చూపిస్తానికి అని చెప్పని నా ప్రయత్నం. చూడండి ఎట్లా ఉన్నదో ఈ గుడి. తెలంగాణలోనే మొట్టమొదటి సూర్యదేవాలయం అంట. అక్కడ ఎక్కడనో కోనార్కు ఒరిస్సాలో ఉన్న దేవాలయం కాకుండా ఇక్కడ మన తెలంగాణలో ఆకారం గ్రామంలో ఉన్నది ఈ గుడి. ఒకసారి చూడండి ఎంత పురాతన కట్టడం ఇది. మొత్తం రాళ్ళతోని రాతితోని కట్టిన కట్టడం ఇది. ఇది పురాతన శివాలయం. ఇది పక్కకే ఉన్నది శివలింగము. దీని డిజైన్ కూడా నాకు అర్థం కావట్లేదు, చాలా వెరైటీ డిజైన్ ఉంది ఇది. ఇంతవరకు నేను ఎక్కడ చూడలేదు ఇటువంటి శివలింగం. అప్పట్లోనే ఇట్లా ఎట్లా కట్టిరో నాకు అర్థం కావట్లేదు. ఈ కటింగ్ ఎట్లా చేసిరో, ఈ గ్రనైట్ మార్బుల్ ఇది అసలు ఈ రేంజ్ కటింగ్ నేను ఎప్పుడు చూడలేదు. లోపల మొత్తం చీకటి చీకటి గబ్బిలాలు ఉన్నాయి. చూడండి పైన శ్రీచక్రం. పోతే పోతే ఒక అన్న మాయముటి వచ్చిండు, ఆయన అదే ఊరికి సంబంధించిన ఆయన. ఆయన మాటలు ఒకసారి మీరు వినండి.
నుంచి కూడా చూసి ఉన్న గుడి అంటే ఇది. మా నాన్న చిన్నప్పటి నుంచి ఉంది, మేము చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు పడబడ్డది ఇది. ఇప్పుడు ఈ పడబడ్డ గుడి అట్టనే ఉంటుంది, బాగా చేస్తాం అంటారు, గవర్నమెంట్లో పడుతుంది అంటారు. కానీ అది పడుతుందా పడదా తెలియదు. దారికి మొరం పోసిరు ఒకటి, ఆ మొరం కూడా పోసినా కానీ మన గుంటలే పడ్డాయి. ఆ గుళ్ళె మొత్తం చెట్లు చేలలు ఇవి నందిని తీసుకుపోయి నంది లేదు. అది ఏది చేసిన మనకు కూడా తెలియదు, అది ఎక్కడ పోయిందో మరి. ఇట్లా వస్తుంది. ఒకసారి హోమం చేసినాడు, ఇట్లా వచ్చిర్రు పెద్దోళ్ళు అందరూ చూసిరు పోయారు, అది అట్లా అయిపోయింది మళ్ళా. ఇలా నంది ఉండే, ఇది మన శివలింగం నంది ఉంటుంది కదా, నంది ఉండే ఇక్కడ లేదు.
అవునవును,
దాంట్లో దెబ్బతింది.
అన్ని గబ్బిలాలు ఉన్నాయి ఇలా. అయితే ఇంతకుముందుకి ఇక్కడ నంది ఉండేనా ఈ ప్లేస్లో?
ఈడ ఉండే.
నంది ఉండే, కానీ ఇప్పుడు లేదు, నంది లేదు ఇప్పుడు.
లేదు. అయితే లోపల పోలేక భయపడి ఏం చేసినట్టు ఈడ దీపరాజం పెట్టినట్టు ఈడ పెట్టింది.
అదే అదే, భయపడి చీకటి చీకటి ఉంది.
అటువంటి ఎడం పోతారు వాళ్ళు.
అదే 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 అదే. ఈ భయానికి ఈ లోపల దీపం పెడతానికి భయపడి ఇక్కడ ముందరనే ఎవరైనా వస్తే ఇక్కడ ముందర ముందరనే ఇక్కడనే పెట్టేసి దీపం వెళ్ళిపోయేదంట. కానీ ఊరికి చాలా దూరంగా ఉంది కాబట్టి మాకు కూడా కొంచెం భయంగానే అనిపిస్తుంది లోపలికి వెళ్దామంటే. ఎందుకంటే ఏ క్రూర మృగాలు తెలియదు కదా, ఏముంటాయో మాకు కూడా తెలియదు కదా. ఫస్ట్ టైం వచ్చిన నేను కూడా. కానీ ఇక్కడ ఈ బండలు కూడా కదిలించినట్టున్నది. ఇదంతా రీబిల్డింగ్ చేస్తే ఈ గుడి మస్తు ప్రాచుర్యంలోకి వస్తుంది, ఎంతో మంది దీన్ని చూస్తారు. ఇది ఒక మన పురాతన కట్టడాలు కాబట్టి ఒకప్పుడు మన పూర్వీకుల ఆనవాళ్ళు ఇవన్నీ, వాళ్ళ వాళ్ళ మేధస్సుకు ఇవన్నీ నిర్వచనం ఇవన్నీ. ఇట్లా దగ్గరుండి ఈ వీడియోస్ తీసుకుంటా అవన్నిటిని క్యాప్చర్ చేసుకొని మెల్లగా మళ్ళీ బయటికి స్టార్ట్ అయినాం. బయటికి చూడంగానే పెద్ద మండపం లెక్క కనపడ్డది ఇది. ఇక ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ మొత్తం పూర్తిగా బయటకు వచ్చేసి ఈ వ్యూ మొత్తం మీకు చూపించాలని చెప్పాననే ఇదంతా తిరుగుతున్నాం. ఎక్కడ ఏముంటుందో తెలియదు. ఇది ఎందుకు అనుకుంటుర్రా? ఇది ఇగో దీన్ని తీసుకొచ్చి సెంటర్ ఆఫ్ దీన్ని పెడితే ఇది ఫిక్స్ అవుతుంది అన్నట్టు ఈ విగ్రహం. ఇక్కడ దగ్గర రా, చూపిస్తా. ఇది వినాయకుని విగ్రహం ఎట్లా ఉందో చూడండి, మొత్తం పగిలిపోయి ఉన్నది. ప్రతిరోజు లేవంగానే ఫస్ట్ ఏ పూజకైనా కూడా విఘ్నేశ్వరుణ్ణే మనం కదా మనం పూజించుకునేది. ఈ వినాయకుని బొమ్మ చూడు ఎట్లా ఉన్నది, గ్రనైట్తో చేసింది ఈ వినాయకుని బొమ్మ అప్పట్లోనే. చూడండి ఎట్లా ఉన్నదో.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ.
ఈ విగ్రహం ఇట్లా పలిగిపోయింది. ఇది ఎందుకు పలిగింది? ఇది గ్రనైట్, ఇది అంత సింపుల్గా పలగదు, ఎవరో ఒకరు పలగొడితేనే పలుగుతుంది. పలిగింది ఈ విగ్రహం అయితే చాలా దిక్కులు పలిగిపోయింది. ఏళ్ళు కూడా మొత్తం ఇరిగిపోయి, ఏళ్ళు కూడా ఇరిగిపోయి ఉన్నాయి. అక్కడ బండలు ఉన్నాయి దీని కింద, ఈ గుడి కింద, ఈ వినాయకుని కింద బండలు కూడా ఉన్నాయి. ఆ లోపల కూడా ఏందో తొవ్విర్రు మొత్తం. అది ఏం తొవ్విర్రో ఇక్కడ ఏమున్నాయో నాకైతే ఏం తెలియదు, కానీ సంథింగ్ ఈడ ఏదన్నా గుప్త నిధులు కూడా ఉండే ఛాన్స్ ఉండొచ్చేమో నా అనుమానం. దానివల్ల ఇక్కడ ఏమన్నా కావాలని గిట్ట చేసిర్రేమో. తొండం కూడా మొత్తం ఫేస్ కట్ మొత్తం ఇక్కడ తీసుకురా కెమెరా, ఇక్కడ పెట్టు. ఫేస్ కట్ మొత్తం ఇగో ఇట్లా ఇట్లా నిలువుగా కావాలని ఏదో పలగొట్టినట్టు పలగొట్టిర్రు, మళ్ళీ డ్యామేజ్ లేకుండా. ఇదన్నీ పూర్వ కట్టడాలు ఇవి. వీటిని ఇట్లా చేయడం వల్ల వాళ్ళకి ఏం యూజ్ వస్తుందో, ఎందుకు పలగొట్టిరో ఈ విగ్రహాన్ని, ఇంత మంచి విగ్రహాన్ని. అప్పట్లో పురాతన కట్టడాలు కదా ఇవి. ఏమున్నదని చెప్పని పలగొట్టిరో ఏమో నాకు అర్థం కావట్లేదు, మీరే తెలుసుకోవాలి ఇక. దీని మీద ప్రభుత్వం ఖచ్చితంగా చర్య తీసుకొని ఈ గుడిని ఒక మళ్ళా పునఃప్రతిష్ఠించి మళ్ళా దీనికి పూర్వ వైభవం తీసుకురావాలని చెప్పని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. తెలంగాణ ప్రజలను కూడా కోరుకుంటున్నా నేను.
ఇది హనుమంతుని విగ్రహం. ఇది ఈ గుడికి ద్వారపాలకుని లెక్క ఇగో ఈ చూడు, ఆ పెద్ద బండ మీద హనుమంతుని విగ్రహం ఎట్లా చెక్కిరో చూడండి. దగ్గరికి రా, కెమెరా తీసుకురా, ఒకసారి దగ్గర చూపి ఎట్లా ఉన్నదో చూడు. హనుమంతుని విగ్రహం ఇది ఎంత బాగుందో. దీన్ని కనీసం ఒక రోక్కి మళ్ళీ ఒకసారి యాగం జరిపించారంట. నాకు తెలియని విషయం ఏంటంటే ఇంతకుముందుకు ఇక్కడ ఒకసారి యాగం కూడా జరిపించారట. అప్పుడన్నా వీటిని మళ్ళీ సెట్ చేసి వాటి స్థానంలో వాటిని పెట్టకుండా అట్టనే వదిలిపెట్టేసిర్రు. యాగం అయితే చేసిర్రు, లైట్లు వదిలిపెట్టేసిర్రు, చైర్లు వదిలిపెట్టేసిర్రు, అన్నీ వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. వాళ్ళ పని వాళ్ళు ఏందో చూసుకున్నారు, వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడు ప్రజెంట్ అయితే మళ్ళీ గుడి ఇదే శిథిలావస్థలోనే ఉంది ఇట్లనే. ఇక చెట్లు, గబ్బిలాలు, కుక్కలు, నక్కలు అన్నీ ఇళ్ళనే ఉన్నాయి, ఈడనే ఉన్నాయి మొత్తం. దీన్ని పెద్ద స్థాయిలో కూడా పోయిందంట మేడం ఎవరు మన నేషనల్ లెవెల్లో కూడా ఇది ఆకారం గ్రామంలో ఇట్లా గుడి ఉన్నదని చెప్పానని ప్రచురించబడింది, పేపర్లో కూడా వచ్చింది. కానీ ఇంతవరకు దీన్ని ఎటువంటి మార్పు అయితే జరగలేదు ఇక్కడ. ఇక ఇది ఎట్లనే ఉన్నది. ఇక్కడికి వస్తానికి కూడా కనీసం ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ ఊర్లో ఈ గుడి ఉందన్నది కొంతమందికి తెలియనే తెలియదు. అట్లా ఉన్నది పరిస్థితి. గుడికి పక్క సైడ్లో ఓ ఇంత దూరంలో ఇది ఒక కట్టడం ఉంది. మళ్ళా ఇది లోపల ఇగో ఈ శివలింగం, లింగం లేదు చూడండి, ఇట్లా కట్టినది. ఇక్కడ ఖచ్చితంగా ఒక విగ్రహం ఉండాలని చెప్పని అంటున్నారు, కానీ విగ్రహం అయితే లేదు. ఆ శివుని లింగం ఒకటి ఉండాలి, కానీ ఆ లింగం కూడా ఇక్కడ నుంచి తీసేసారు. కొన్ని బండరాలు కూడా ఇరిగిపోయి ఉన్నాయి. ఇవి ఎట్లా ఇరిగిపోయినాయో తెలియదు. ఇగో ఇట్లా ఉంటుంది చిన్నగా, ఎదురుగా ఆపోజిట్లోనే ఉన్నది. మొత్తం రాళ్ళు పేర్చిర్రు. ఆ పక్క మట్టి అటు కనపడుతున్నాయా మీకు? అక్కడ చూడండి ఆ గుట్టలు రాళ్ళు, అవి నల్ల రాళ్ళు మొత్తం. ఈ నుంచి ఏనే రాళ్ళు అంటారు వీటిని. ఈ నుంచి వరకు ఉంటుందంట, మండలం దాటేసి ఇంకా కాన్స్టిట్యూషన్ లెవెల్ వరకు అక్కడ దూరం వరకు ఉంటుందంట. ఒక 50 కిలోమీటర్ 60 కిలోమీటర్ దూరం వరకు ఈ రాళ్ళు ఇట్లనే ఉంటాయంట, ఈ గుట్ట టైపులనే. ఫైనల్గా గుడి మొత్తం తిరిగి చూసినాం మేము. ఎక్కడెక్కడ పోయినాం, ఎక్కడెక్కడ లోపల తిరిగినాం, లోపల ఏమేమి ఉన్నది అన్నీ చూపించిన నీకు, మీకు కూడా చూపించిన నేను. ఇది ఎట్లా ఉన్నదో చూడండి. ఈ వీడియో చాలా మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఇవి పురాతన గుళ్ళు కాబట్టి వీటిని మళ్ళా పునరుద్భవిస్తే బాగుంటుంది. ప్రభుత్వం దీన్ని, దేవాదాయ శాఖ కూడా దీన్ని మనం దీన్ని పట్టించుకొని మళ్ళా కొత్తగా ఏమైనా ప్రయత్నం చేసి గుడి అట్లాంటిది ఏమైనా చేస్తే బాగుంటుంది అని చెప్పని అనేది నా ఆలోచన. చాలామందికి ఈ వీడియో షేర్ చేయండి. ఇట్లాంటి ఇంకా మరెన్నో గుళ్ళు మీ ముందుకు నేను తీసుకొని వస్తా. మన నల్గొండ జిల్లాలో పురాతన గుళ్ళు ఇంకా వెనకబడిపోయినాయి, శిథిలావస్థలో ఉన్న గుళ్ళు చాలా గుళ్ళు ఉన్నాయి. అవన్నీ మీ ముందరకు నేను తీసుకొని వస్తా. నన్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్కి ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని చాలా యూస్ఫుల్ అవుతుంది. తెలంగాణ గవర్నమెంట్కు దండం పెట్టి చెప్తున్నా, ఖచ్చితంగా ఇట్లాంటి గుళ్ళను మాత్రం మీరు పరిరక్షించాలి. చాలా వరకు ఇక్కడ జరుగుతుంది ఏంటంటే గుడి విగ్రహాలు చాలా ఉన్నాయి, అవన్నీ విగ్రహాల ప్లేస్లో విగ్రహాలు లేవు, కింద మొత్తం బండలు దొవ్వేసి ఇంకేందేందో జరుగుతుంది ఇక్కడ.
ఏదో మాఫియా జరుగుతుందని అని నాకు అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా పట్టించుకుంటే, ప్రభుత్వం పట్టించుకుంటే ఖచ్చితంగా ఇట్లాంటి అరికట్టవచ్చు. ధన్యవాదాలు. ఉంటా, మీ ఊట్కూరు వెంకటేష్.